మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిపై నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ ఫైర్ అయ్యారు. రాష్ట్రంలో పౌరసత్వ సవరణ చట్టం, నేషనల్ రిజిస్టర్ ఆఫ్ సిటిజన్స్ అమలు చేయబోము అని చెప్పడానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎవరు అని ప్రశ్నించారు. దేశ సమగ్రత, శాంతి సామరస్యం కోసం పార్లమెంట్ చేసే చట్టాల్ని ప్రతి ఒక్కరూ గౌరవించి తీరాలన్నారు. ఉత్తమ్పై ఈసీకి ఫిర్యాదు చేశామన్నారు. ఇలాంటి వ్యక్తులు ఎన్నికల ప్రచారంలో పాల్గొనకుండా, ఉపన్యాసాలు ఇవ్వకుండా ఈసీ చర్యలు తీసుకోవాలన్నారు అరవింద్.
సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ అమలు చేయము అని అనడం వల్ల అన్నందుకు ఇవాళ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి మేము కంప్లైంట్ చేయడం జరిగింది. ఇటువంటి వ్యక్తుల్ని ఎలక్షన్లలో తిరగడానికి, స్పీచ్లు ఇచ్చేదానికి బ్యాన్ చేయాల్సిందిగా మేము కోరడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ కూడా దీన్ని సీరియస్గా పరిగణలోకి తీసుకొని ఇటువంటి వ్యక్తుల్ని, రాజ్యాంగ వ్యతిరేక వ్యక్తుల్ని పొలిటికల్ సిస్టమ్ నుంచి తొలగిస్తారని కూడా మేము ఆశిస్తూ ఉన్నాము. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సిఏఏ పెట్టము అని చెప్పడానికి మీకు హక్కు లేదు. ఒకవేళ మీరు పెట్టకపోతే, ఇంప్లిమెంట్ చేయకపోతే మీ ప్రభుత్వాన్ని తొలగించి రాష్ట్రపతి పాలన వచ్చైనా హిందువుల్ని కాపాడుతాం మేము.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
మీకు ఎందుకు హిందువులంటే అంత పగ? మీకు ఎందుకు హిందువులంటే అంత ద్వేషం? ఒక ఇఫ్తార్ పార్టీలకు పోతే పూనకం ఎందుకు వస్తుంది మీకు? దేనికోసం వస్తుంది ఇఫ్తార్ పార్టీలకు పోతే? పోకుండ్రి మరి, ఇఫ్తార్ పార్టీలకు పోకుండ్రి, ఎద్దుకూరలు తినకుండ్రి, పూనకాలు తెచ్చుకోకండి. హిందువులంటే ఎందుకండి ద్వేషం? రోహింగ్యా ముస్లింలు, బంగ్లాదేశ్ ముస్లింల మీద ఎందుకు ప్రేమ? ఎన్ఆర్సీ పెట్టమంటున్నారు. అసలు నువ్వు ఎవరండి? ఎన్ఆర్సీ రేపు చట్టం అయితే పెట్టక తప్పదు, రాజ్యాంగాన్ని అమలుపరచక తప్పదు. రాజ్యాంగ అమలుపరచకపోతే రాష్ట్రపతి పాలన వస్తుంది. మీరు ఎందుకు మీకు హిందువుల మీద అంత పగ? ఎందుకు మీకు బంగ్లాదేశ్ రోహింగ్యాల మీద ప్రేమ? మీకు పూనకాలు ఎందుకు? మీకు ఎద్దుకూరలు ఎందుకు? మళ్ళీ మీరు పేరుకి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ పైలట్ అంటున్నారు, ఎప్పుడో ఇండియన్ ఎయిర్ ఫోర్స్ చేస్తున్నారు. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ పేరు మీద ఒక నల్ల మచ్చలాగా మిగిలిపోకు చరిత్రలో, గుర్తుపెట్టుకో. ప్రభుత్వంలో ఉన్న మేము ఇంప్లిమెంట్ చేయము అంటే రాజ్యాంగంలో రాష్ట్రపతి పాలన కూడా ఉంటుంది. హిందువుల్ని కాపాడే బాధ్యత రాజ్యాంగంది. Citizenship Amendment Act today is constitution in this country. It is the law of the land. You better abide or get lost.